ప్రభునందు ప్రియులరా, క్రీస్తు యేసు ప్రశస్తమైన నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి గత కాలంలో యాభై నాలుగవ కీర్తన వరకు మనం ధ్యానం చేశాం. కొంత అనారోగ్య పరిస్థితులను బట్టి మీ నుండి ఆంధ్ర రాష్ట్రం వెళ్ళడం జరిగింది. మరలా ముంబై మహాపట్నానికి వచ్చి మీతో ఈ విధముగా దేవుని మాటలు పంచుకునే భాగ్యాన్ని ప్రభు నాకు ఇచ్చిన విధానాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తా ఉన్నాను. ఈ కీర్తన యాభై ఐదవ కీర్తనలో భక్తుడైన దావీదు యొక్క ప్రార్థన ప్రారంభ వచనాల్లో, దేవా నా ప్రార్థన ఆలకించు, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము అని భక్తుని ప్రార్థనను గురించి మనం చూస్తూ ఉన్నాం. మొదటి వచనంలో, దేవా చెవి యొగ్గి నా ప్రార్థన ఆలకించుము, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము. భక్తుడైన దావీదు ఎందుకు ఈ విధంగా ప్రార్థన సహాయం, ప్రార్థన చేస్తూ ఉంటాం, అవసరతను బట్టి మరి విశేషముగా ప్రార్థన చేస్తూ ఉంటాం. ఇప్పుడు దావీదు భక్తునికి వచ్చినటువంటి అవసరత ఏంటండి అని అంటే, చదవబడినటువంటి యాభై ఐదవ కీర్తనలో మనం చదువుకున్నాం. అక్కడ దావీదును బాధించేవారు ఉన్నారు. అక్కడ శత్రువులు అని మాట్లాడుతూ ఉన్నాడు మూడవ వచనములో. వారు దుష్టులు అని మాట్లాడుతూ ఉన్నాడు, వారు బలత్కారులు అని మాట్లాడుతూ ఉన్నాడు. అనగా శత్రువులు ఎలాంటి వారో చెప్తా ఉన్నాడు మూడవ వచనములో. వారు దుష్టులు అన్నాడు, వారు బలత్కారులు అన్నాడు, వారు దోషము మోపువారు అని మాట్లాడుతూ ఉన్నాడు, వారు ఆగ్రహము చూపువారు అన్నాడు. తొమ్మిదవ వచనానికి వచ్చినట్లయితే వారు బలత్కార కలహములు చేయువారు అన్నాడు. పదవ వచనానికి వస్తే వారు పాపము చేయువారు, వారు చెడుతనము చేయువారు, వారు కపటము చూపేవారు అనే మాటలు మనం చూస్తా ఉన్నాం. మూడవ వచనం నుండి పదవ వచనం వరకు శత్రువుల యొక్క విధి విధానాలు ఎలాగున్నాయి అనంటే, వారు ఆగ్రహము చూపువారు, వారు కలహములకు వచ్చేవారు, వారు బలత్కారులు, వారు దుష్టులు అని దావీదు మాట్లాడుతూ ఉన్నారు. అయితే వీరిని బట్టి దావీదు ఏమై ఉన్నాడు అనంటే మూడవ వచనములో చింతాక్రాంతుడై విశ్రాంతి లేని వాడై మూలుగుచూ ఉన్నాడట.
వీరిని బట్టి వారు ఉంటే ఉంటే అంటే మనకేంటండి అంటానికి లేదు. వారు దావీదును ఏం చేస్తా ఉన్నారు అని అంటే కలహానికి సిద్ధమవుతా ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు, ఏంటి వారి ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నారు. కనుక వారిని గురించి దావీదు చింతాక్రాంతుడై ఉన్నాడు. వారిని గురించి దావీదు వేదన పడతా, విశ్రాంతి లేక ఆయన మూలుగుతూ ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. విశ్రాంతి లేక మూలుగుతూ ఉన్నాడు. నాలుగో వచనములో వేదన ఉంది. ఏముంది? వేదన. నాలుగో వచనంలో వేదన పడతా ఉన్నాడు. ఆయనకి మరణ భయం వచ్చేసిందట. దావీదుకి ఏమొచ్చింది? మరణ భయం, చంపేస్తారేమో. కారణం వారు దుష్టులు, వారు పాపులు, వారు బలాత్కారం చేయువారు, వారు ఆగ్రహము చూపువారు. వారి గురించి మూడవ వచనం నుంచి పదో వచనం వరకు చాలా క్లియర్ గా రాశారు. వారు అలాంటి వారో. కాబట్టి దావీదు చింతాక్రాంతుడై ఉన్నాడు. దావీదు మూలుగుతూ ఉన్నాడు. కారణం ఏంటండి అని అంటే మరణ భయము దావీదుకు పట్టింది. ఏ భయం? ప్రతి మనిషికి కూడా ఏ భయం ఉంటుంది? ఎంత లాస్ అయినా మనిషి బాధపడ్డ కానీ మరణం అనేది ఎదరుందిరా అంటే ఎలా ఉంటుందో తెలుసా అండి? నేను వెళ్ళొచ్చాను అక్కడ వరకు. కనుక అది చాలా బాధాకరం. మీలో చాలా మంది ఊరొచ్చి నన్ను చూశారు. కాబట్టి ఇంకా కొన్ని నిమిషాల్లో, కొన్ని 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 సెకండ్లో చనిపోతాం అన్న మూమెంట్ అది. ఏమండి, ఆక్సిజన్ అందేది కాదు, వాళ్ళు పెట్టేవారు కానీ బ్రీత్ లాక్కోవాలి కదా. ఎన్నో ఎన్నో ఎన్నో. కానీ మరలా ఇక్కడ నిలబడి నేను పాడగలను అనే ధైర్యం నాకు లేదు. ఊపిరి అందేది కాదండి. మరణ భయం వచ్చేసింది. ఏమో బైబిల్ కొంచెం తెలుసు, అవి ధ్యానం చేసుకుంటూ అలా కళ్ళు మూసుకుంటూ ఉంటే వచనాలు వెళ్తూ ఉండే. ఆ వచనాలు వెళ్తూ ఉంటే ఆహా ఒక ఆదరణ. బైబిల్లో కొన్ని మాటలు ఉంటాయి ఏమండి, నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది కలిగిస్తుంది అంటాడు. నా అంతరంగమందు విచారములు హెచ్చగా నీ గొప్ప ఆదరణ నా ప్రాణమునకు నెమ్మది పుట్టించుచున్నది. ఆదరణ దేవుని వాక్యం. కనుక ప్రియులారా, ఎందుకు ఆ ప్రాణానికి ఆదరణ అవసరం వచ్చింది అని అంటే మరణ భయం. మరణ భయం అండి. చనిపోతానేమో, చనిపోతేలేండి అంటారు కాదు కదా, వెనకున్నారు కదా కొంతమంది, ఇద్దరు ఉన్నారు నా వెనక జీవులు. ఏమండి వాళ్ళు ఎలా బ్రతుకుతారు? పాస్టర్ గారు బయటికి వెళ్తే మీకు తెలుసు, కనుక వివాహమైనప్పటి నుంచి నేటి వరకు కూడా ఇంట్లోనే అలా ఉంచి పోషించాను నేను. పాప అంతే, అది కూడా ఎక్కడికి వెళ్ళే రకం కాదు ఏమండి, ఆ విధంగా పెంచాను. ఇప్పుడు రేపు పొద్దున వాళ్ళకి ఆ ఒక స్థాయి ఏర్పాటు చేయకుండా మనం వెళ్ళిపోతే ఏంటి, ఎలా బ్రతుకుతారు? వెనక ఎవరు లేరు, నాకు తమ్ముడు కానీ అన్న కానీ ఎవరు లేరు, ఏంటి పరిస్థితి అని చాలా బాధాకరం. చనిపోతున్నందుకు కాదు బాధ, వెనకున్న వీళ్ళ పరిస్థితి ఏంటి అని ఒక రకమైన బాధ. సంఘం ఏంటి, సంఘ పరిస్థితులు ఏంటి, కుటుంబం ఏంటి, కుటుంబ పరిస్థితి ఏంటి, రకరకాల ఆలోచనలు. కనుక మరణ భయం అది మనిషిని భయపెట్టేది. దావీదు ఆ బలత్కారులను బట్టి, ఆ దుష్టులను బట్టి, ఆగ్రహముగా ఉన్న వారిని బట్టి, ఆ వంచకులను బట్టి, ఆ కపటస్తులను బట్టి దావీదు ఏం చేస్తా ఉన్నాడు? చింతాక్రాంతుడై. ఏమై? చింత చింతాక్రాంతుడై వేదనతో నెమ్మది లేక అతడు అలా పడుండి దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అతడు చింతాక్రాంతుడై ఉన్నాడు, మరణ భయం అతనికి కలిగింది. ఐదవ వచనంలో చూడండి, దిగులును కదా, దిగులును వణుకును నాకు కలుగుచున్నది, మహాభయము
వణుకును నాకు కలుగుచున్నవి, భయము నన్ను ముంచివేసెను.
కదా, మహాభయము. దిగులుంది, వణుకుంది, మహాభయం ఉంది, మరణ భయం ఉంది, చింత ఉంది, వేదన ఉంది, మూలుగుడు ఉన్నాయి. చూడండి ఎన్ని బాధలు. ఇవన్నిటిని భరిస్తూ ఆదరణ లేక దేవునికి ప్రార్థన చేస్తాడు. ఏ దావీదుకు సైన్యం లేదా? ఉంది. కుమారులు లేరా? బలశాలులు ఉన్నారు. ఏమండి, సైన్యాధిపతులు ఉన్న యోవాబు మేనల్లుడే కదండి. కనుక ఆశాయేలు ఉన్నాడు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు దావీదు యొక్క మేన మేనల్లుళ్ళు అయినప్పటికీ కూడా, అంతమంది ఉన్నప్పటికీ కూడా దావీదుకు మరణ భయం పట్టింది కనుక దేవుడే తప్పించాలి, దేవుడు తప్పించకపోతే మీరు ఎంతమంది ఉన్నా వేస్ట్ అనుకున్నాడు. కాబట్టి దేవుని సన్నిధికి వచ్చి మొదటి వచనములో దేవా చెవి యొగ్గి నా ప్రార్థన ఆలకించు అంటున్నాడండి కదండి.
నా ప్రార్థన ఆలకించు ఆలకించు.
బాధ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు, మరణ వేదనలు మనం పట్టినప్పుడు మనము కూడా దేవా నన్ను రక్షించు, నన్ను తప్పించు, నా ప్రార్థన ఆలకించు, నా మనవి ఆలకించు అని ఏడుస్తూ ప్రార్థిస్తాం. దావీదు కూడా ఏడ్చే ఉండొచ్చు, ప్రార్థించే ఉండొచ్చు, ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఇంతకీ శత్రువులు హింసించేవారుగా, బాధించేవారుగా, కష్టపెట్టేవారుగా ఉన్నారు కనుక ప్రార్థన చేస్తున్నారు. ఇంతకీ ఈ శత్రువులు ఎవరు?
ఈ బాధించేవారు ఎవరు? ఈ కష్టపెట్టేవారు ఎవరు? ఎవరి గురించి దావీదు చింతాక్రాంతుడై ఉన్నాడు? ఎవరి గురించి దావీదు వేదన పడతా ఉన్నాడు? ఎవరి గురించి దావీదు నెమ్మది లేకుండా ఉన్నాడు? ఎవరి గురించి దావీదు మూలుగుతూ ఉన్నాడు కదా? మనం అన్ని చెప్పుకున్నాం. మూలుగుడు వచ్చింది, చింత వచ్చింది, బాధ వచ్చింది. ఇవన్నీ ఎందుకండి అని అంటే, ఈ శత్రువు ఎవరు అని అంటే, ఇది చేసిన నీవు నా సహకారివి అన్నాడు. చూడండి అక్కడ కీర్తన గ్రంథములోనే పదమూడవ వచనం, ఈ పని చేసిన నీవు నాకు సహకారివి, నా చెలికాడవు, నా పరిచయుడవు కదండి.
నా సహకారివి, నా చెలికాడవు, నా పరిచయుడవు.
ఈ పని, ఏ పని? తిరుగుబాటు చేసే ఎవరు అనంటే, ఆగ్రహము చూపేది ఎవరు అనంటే, బాధ పెట్టేది ఎవరు అనంటే, చింతాక్రాంతుడిగా చేసింది ఎవరు అనంటే, ఈ పని చేసిన నీవు నా సహకారివి. అంటే నాకు హెల్పర్గా ఉన్నవాడివి, సహకారి. రెండోది ఏమన్నాడు? నా చెలికాడవు, నా స్నేహితుడవు. ఇంకేమన్నాడు? నా పరిచయుడవే, తెలిసిన వాడవే. మనం ఏం చేశామో తెలుసా? మనము మధురమైన గోష్ఠి చేసిన వాళ్ళము కదండి. ఉత్సవమునకు కలిసి దేవుని మందిరానికి వెళ్ళిన వాళ్ళము. అక్కడ వ్రాయబడ్డ చూడండి, మనము ఏం చేశామంటే పద్నాలుగు వచనం, మనము కూడి
మధురమైన గోష్ఠి చేసి ఉన్నవారము,
మధురమైన గోష్ఠి చేసిన వాళ్ళము, ఉత్సవమునకు వెళ్ళి సమూహముతో దేవుని మందిరమునకు పోయి ఆ ఏమంటే ఉత్సవము చేయటానికి దేవుని మందిరానికి ఆ రోజుల్లో ఎందుకు వెళ్ళేవారు?
ఉత్సవమునకు వెళ్ళు సమూహముతో దేవుని మందిరమునకు పోయి ఉన్నవారము.
అదొక పండగ వాతావరణం. దేవుని మందిరంకి పాత నిబంధన కాలంలో మోషే కూడా ఫరో దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు? మా దేవునికి మేము ఉత్సవము చేయాలి. ఏం చెయ్యాలి? అదే మాట ఇక్కడ దావీదు అంటున్నాడు. మనము ఉత్సవమునకు కూడి వెళ్ళిన వాళ్ళు. మందిరానికి ఉత్సవం ఎక్కడ జరిగేది? మందిరంలో జరిగేది. కాబట్టి మందిరానికి కూడి వెళ్ళే వాళ్ళం. నీవు నా పరిచయుడవు, నీవు నా సహకారివి, నీవు నా చెలికాడవు, అయినప్పటికీ నీవు నన్ను ఏం చేస్తా ఉన్నావు? నేను చింతాక్రాంతుడు అవ్వటానికి కారకుడై ఉన్నావు. నేను మరణ వేదనలకు గురి అవ్వటానికి నువ్వు కారకుడై ఉన్నావు అని దావీదు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమండి, సహకారి ఎవరు?
పరిచయుడు ఎవరు ఏమండి? చెలికాడు ఎవరు అని అంటే దావీదు యొక్క మంత్రి. దావీదు రాజు అయితే రాజు గారి దగ్గర ఒక మంత్రి ఉంటాడు కదండి. రాజులు ఉంటారు కదా, రాజుల దగ్గర ఎవరు ఉంటారు? మంత్రి. నేనే రాజు నేనే మంత్రి అంటే నడవదు. రాజ్యం నడవాలంటే మంత్రి ఉండాలి. మంత్రిని రాజు అడుగుతూ ఉంటాడు, ఏంటి సంగతులు అని అంటే మంత్రి దగ్గరికి ఆ సమాచారము, ఆ ప్రదేశపు సమాచారం అంతా వస్తుంది. రాజుగారి దగ్గరికి డైరెక్ట్గా ఎవరు రాలేరు, మంత్రి దగ్గరికి వస్తారు. ఈ మంత్రి ఏం చేస్తాడంటే, రాజుగారండి పలానా ఇండియాలోనే పలానా పలానా ప్రాంతంలో పలానా పలానా అంట అని చెప్తా ఉంటాడు. మంత్రి ఏం చేస్తూ ఉంటాడు? ఎప్పటికప్పుడు మెసేజ్ రాజుగారికి ఇస్తూ ఉంటాడు. రాజుగారు కదిలినా మెదిలినా ఏం చేసినా రాజు మంత్రి ఇద్దరు కలిసి వెళ్ళాలి. కాబట్టి ఈ పని చేసిన నీవు నా పరిచయుడవే, నాకు వేదన పుట్టించే నీవు నాకు పరిచయుడవే. దావీదు రాజుగా ఉండగా అహీతోపెలు అనే ఒక వ్యక్తి దావీదు గారి దగ్గర రాజుగా మంత్రిగా ఉండేవాడు. కాబట్టి మంత్రి ఏం చేశాడండి అని అంటే దావీదు మీద పడి అతన్ని మాత్రమే చంపుతానన్నాడు. ఏమన్నాడు? నేను దావీదు మీద పడతాను, అతన్ని మాత్రమే చంపుతానన్నాడు. ఆ సంగతి దావీదుకు వినపడ్డాది. కాబట్టి ఈ కీర్తన రాస్తా ఉన్నాడు, దేవా నా మనవి ఆలకించు, దేవా నా ప్రార్థన ఆలకించు. దుర్మార్గులు ఉన్నారు, దుష్టులున్నారు, ఆగ్రహము చూపేవారు ఉన్నారు, అలాంటి భయంకరులు వంచన చేసేవారు ఉన్నారు, వారి నుండి నా ప్రాణమును కాపాడు. నాకు మరణ భయం వచ్చేసింది, నేను చింతాక్రాంతుడనై ఉన్నాను, నా పరిస్థితి ఏం బాగోలేదు దేవా, నా ప్రార్థన ఆలకించు అని ఈ అహీతోపెలు అనే మంత్రి నుండి తప్పించబడటానికి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడు. సమూయేలు రెండవ గ్రంథములో సమూయేలు రెండవ గ్రంథములో అహీతోపెలు రాజు యొక్క మంత్రి, దావీదు యొక్క మంత్రి. చదువుదాం చూడండి, పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం. పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం.
మరియు బలి అర్పింపవలెనని ఉండి అబ్షాలోము గిలోనీయుడైన అహీతోపెలును దావీదు యొక్క మంత్రిని గిలో అను.
మరియు ఐ ఐ చాలండి చాలండి.
అహీతోపెలు అను దావీదు యొక్క మంత్రిని.
మంత్రి.
అంటే అర్థమవటానికి రెఫరెన్స్ చెప్పుకున్నాం. ఇప్పుడు అహీతోపెలు ఎవరండి? దావీదు యొక్క మంత్రి. ఈ దావీదు యొక్క మంత్రి ఏం చేస్తా ఉన్నాడు అని అంటే దావీదును చంపాలని. పదిహేడవ అధ్యాయము చూడండి, పదిహేడవ అధ్యాయం మొదటి వచనం.
దావీదు అలసట నొంది బలహీనముగా నున్నాడు గనుక
ఆయ్ ఆ ఆ దావీదు అలసట నొంది బలహీనముగా ఉన్నాడు కనుక నేను అతని మీద పడి అతనిని బెదిరించిన ఎడల
నేను అతని మీద పడి అతన్ని బెదిరించిన యెడల అతని యొద్దనున్న జనులందరూ పారిపోవుదురు.
అయ్ పారిపోవుదురు, రాజును మాత్రము హతము చేసి జనులందరినీ నీ వైపు త్రిప్పేదను కదండి.
రాజును మాత్రము హతము చేసి జనులందరినీ నీ తట్టు త్రిప్పెదను.
ఈ పరిచయుడు, ఈ సహకారి, ఈ చెలికాడు అయినటువంటి అహీతోపెలు కదండి. ఈ పరిచయుడైన అహీతోపెలు, దావీదు పరిచారకుడైన అహీతోపెలు, దావీదుకు చెలికాడైన అహీతోపెలు, దావీదుకు అన్ని విధాల అండగా ఉన్న అహీతోపెలు ఏమంటున్నాడు తెలుసా? అబ్షాలోమా అంటే దావీదు కుమారునికి ఒకటి కలిగింది అక్కడ. ఏంటది? రాజకీయ కాంక్ష. అంటే రాజుగారుగా తండ్రి ఉన్నాడు, తండ్రి వద్దు నేనే ఉండాలి అని రాజకీయ కాంక్ష అబ్షాలోము కలిగి, అబ్షాలోము దావీదు యొక్క కుమారుడే, కానీ తండ్రి రాజ్యం చేస్తుంటే అబ్బే అది వద్దు, సింహాసనం నాకు కావాలని చెప్పి ఆలోచన చేస్తున్న సమయాల్లో దావీదు యొక్క మంత్రి వెళ్ళి అబ్షాలోముతో చెప్తున్నాడు, నేను వెళ్ళి దావీదు బలహీనముగా ఉండగా అతని మీద పడ్డాననుకో, అక్కడున్నటువంటి ఆ జనులందరూ పారిపోతారు, అప్పుడు నేను దావీదుని చంపుతాను, రాజును మాత్రమే చంపుతాను, అప్పుడు రాజ్యము నీదైపోద్ది కదండి. అదంట ఈ బోధ అబ్షాలోమునకు యుక్తముగా ఉండెను. నాలుగో వచనంలో అంటాడు ఈ బాధ అంట, వాడెవడో వచ్చి నీ తండ్రిని చంపుతాను అంటే అసలు కొడుకు ఏమనాలి? అదేంటారు నాయన అలా అంటా, నాకు ఎప్పుడు అనుకో ఇది అన్నావు కానీ అనాలి. కానీ ఈ బోధ అబ్షాలోమునకు యుక్తముగా అంటే సంతోషంగా ఉంది, ఓకే చంపేయి అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు.
ఉండెను కనబడెను.
కనుక దావీదు దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాడండి. చెవియొగ్గి నా ప్రార్థన ఆలకించమని ప్రార్థన చేస్తా ఉంటే దావీదు ప్రార్థన చేయగా దేవుడైన యెహోవా, చూడండి దావీదు ప్రార్థన ఒకసారి మనం చూద్దాం. పదిహేనవ అధ్యాయము సమూయేలు రెండవ గ్రంథంలో పదిహేనవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనం అండి. అంతలో ఒకడు వచ్చి అబ్షాలోము చేసిన కుట్రలో అహీతోపెలు చేరి ఉన్నాడని దావీదునకు తెలియచేయగా, దావీదు గారు దావీదు గారు అబ్షాలోము అనే నీ కుమారుడిని మీద కుట్ర చేస్తుంటూ ఉంటే అహీతోపెలని నీ మంత్రి కూడా అహీతోపెలని నీ మంత్రి కూడా అబ్షాలోము పక్షంగా చేరాడయ్యా అని ఒకడు చెప్పాడంట.
అబ్షాలోము చేసిన అహీతోపెలు చేరి ఉన్నాడని తెలియజేయగా
ఎవరికి? దావీదుకు. చెప్పిన వెంటనే దావీదు యెహోవా అహీతోపెలు యొక్క ఆలోచన
అహీతోపెలు యొక్క చెడగొట్టమని ప్రార్థన చేసెను.
అదనమాట అండి. అది ప్రార్థన. దేవా నా ప్రార్థన ఆలకించు, దేవా నా మనవి ఆలకించి నాకు ఉత్తరమేమో అని ప్రార్థన దావీదు ఎందుకు చేస్తా ఉన్నాడండి అంటే, అహీతోపెలు చంపాలని ఆలోచన చేస్తా ఉన్నాడు గనుక అతని ఆలోచన చెడగొట్టు. దావీదు యొక్క ప్రార్థన అతని ఆలోచన చెడగొట్టుమని చెప్పి ప్రార్థన చెయ్యగా దేవుడు దావీదు ప్రార్థన ఆలకించాడు. దేవుడు దావీదు ప్రార్థన ఆలకించగా అహీతోపెలు ఆలోచన చెడిపోగా, అహీతోపెలు ఉద్దేశించినటువంటి ఉద్దేశము సఫలము కాకపోగా అహీతోపెలు ఉరి పెట్టుకొని చనిపోయెను. సమూయేలు రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయం చూడండి. సమూయేలు రెండవ గ్రంథం పదిహేడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం.
అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి
అహీతోపెలు తాను చెప్పిన ఆలోచన జరగకపోవుట చూచి గాడిదకు కంతగట్టి ఎక్కి తన ఊరనున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకొని ఉరి పోసుకొని చనిపోయెను కదా.
గాడిదకు గంత కట్టి ఎక్కి తన ఊరనున్న తన ఇంటికి పోయి తన ఇల్లు చక్కబెట్టుకుని ఉరి పోసుకొని చనిపోయెను చనిపోయెను.
అహీతోపెలు ఏమయ్యాడు? ఉరి పోసుకొని దుష్టుడంట ఎవరో తరమకుండానే పారిపోతాడట. ప్రార్థన చేస్తున్నాడు దావీదు, ప్రార్థనా పరుడు. దేవా నా ప్రార్థన ఆలకించు, నా మనవి ఆలకించి నాకు ఉత్తరమేమో, నేను చింతాక్రాంతుడనై ఉన్నాను, నేను నా ప్రాణమునకు నెమ్మది లేకుండా ఉన్నాను, నాకు మరణ భయం వచ్చింది, నాకు కీడు చేయాలని ఆలోచన ఆలోచించేవారున్నారు, వాడు నాకు సహకారి, వాడు నాకు చెలికాడు, వాడు నాకు పరిచయుడే, నా మీద కీడు చేయాలని ఆలోచన చేస్తున్నాడు. దేవా అతని ఆలోచన చెడగొట్టుము అని ప్రార్థన చేయగా దేవుడైన యెహోవా అహీతోపెలు ఆలోచన చెడగొట్టగా అతడు ఉరిపోసుకొని చనిపోయాడు.
కనుకనే ఈ యాభై ఐదవ కీర్తనలో చూడండి పద్దెనిమిదవ వచనం, నా శత్రువులు అయ్
నా శత్రువులు అనేకులై ఉన్నారు, అయినను వారు నా మీదికి రాకుండానట్లు
వారు నా మీదకి రాకుండానట్లు
సమాధానము కలుగజేసి
సమాధానము కలుగజేసి ఆయన నా ప్రాణమును ఆ ఏమండి నా ప్రాణమును విమోచించాడు.
ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు.
మొదటి వచనములో ప్రార్థన ఆలకించు అన్నాడు. మూడవ వచనం నుండి పదవ వచనం వరకు శత్రువులు ఎలాంటి వారు చెప్పాడు. పదమూడవ వచనం వచ్చినప్పుడు శత్రువు నా చెలికాడే, నా పరిచయుడే, ఏమండి నాకు సహకారియే అని చెప్పాడు. ఇప్పుడు అతని ఆలోచన చెడగొట్టమని చెప్పాడు. ఇప్పుడు దేవుడు అతని ఆలోచన అంటే అహీతోపెలు యొక్క ఆలోచన చెడగొట్టి దావీదుకు విజయాన్ని చేకూర్చాడు. అందుకే దేవుడు నన్ను విమోచించాడు, నా ప్రాణమును విమోచించాడు అని చెప్పి యాభై ఐదవ కీర్తన ఇరవై మూడవ వచనములో రక్తాపరాధులను వంచకులను సగము కాలమైన బ్రతుకరు, నేనైతే నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను కదండి.
వంచకులను సగము కాలమైన బ్రతుకరు, నేనైతే నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను.
ఆలోచన చేస్తున్నారు. శ్రమలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, రోగాలు వస్తాయి, ఏమేమో ఉన్నాయి, అవన్నీ వస్తాయి. లోకములో మీకు శ్రమ అన్నాడు. ఇప్పుడు బాగానే ఉన్నాంలేండి, తర్వాత ఎలాగుంటామో తెలియదు కదా. మన జీవితాలు ఎలాంటివి అంటే కొంతసేపు కనబడి అంతలో మాయమైపోయి ఆవిర్లేంటోళ్ళం. నేను ఎప్పుడు బలహీనమవుతానని అనుకోలే, బలవంతుణ్ణి చెప్పమంటమే. ఇదంతా నేను ఒక్కడు పెయింటేసేవాడిని తెలుసు యవనస్తులకి, అంత బలంగా ఉండేవాడిని. కానీ నాకే ఆ శ్రమలో, ఆ బాధలో, ఆ కష్టంలో ప్రార్థన లేవటానికి లేదు, ఇంకా అలా పడుకుని ఉంటాం నెల రోజులు. ఏమండి, రోజుకు ముప్పై ఐదు వేలు కట్టాలి, నెల రోజులు కట్టాం. ఏమండి చెప్తున్నాను, సుమారుగా పద్నాలుగు లక్షలు అయింది. ఎంత ఖర్చు అయినా ఎంత పోయినా దేవుడు మరణ భయం నుండి విడిపించి నిలవబెట్టాడు. హోప్స్ లేవు, ఇక్కడ నిలబడతాను, మరలా వాక్యం చెప్తాను, మరలా నేను పాటలు పాడతాను, మరలా మరలా అనే ఆలోచన నాకు లేనే లేదు. కానీ దేవుడు విజయాన్ని, విమోచనను అనుగ్రహించే దేవుడు. ఈ కీర్తన ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, దేవుడు శ్రమలు వస్తాయి, బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కానీ మనము దేవునికి ప్రార్థన చేసినట్లయితే వాటన్నిటి నుండి విమోచించి విడుదల అనుగ్రహించి మనలను కాపాడే దేవుడు, మనలను నిలవబెట్టే దేవుడు. కాబట్టి ప్రార్థనలు ఆలకించే దేవుడు ఆయన ఎవరండి? ప్రార్థనలు ఆలకించేవాడా సర్వ శరీరుడు నీ యొద్దకు వచ్చేదన్న వాక్యం మాట్లాడుతుంది. ఆయన ప్రార్థనలు ఆలకించే దేవుడు కనుక ప్రార్థనలు ఆలకించాడు. దావీదుకు సంపూర్ణమైన విమోచన అనుగ్రహించాడు. అందుకే నేనైతే నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను. భక్తిహీనులైన వారు, లోకస్తులైన వారు, చీకటిలో అంధకారంలో తిరిగి భయంకరమైనటువంటి ఘోర కృత్యాలు చేసేవారు సగము కాలమైన బ్రతుకరు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో ఉన్న అవమానాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, నిందలు వస్తాయి, రోగాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా వస్తాయి. అయితే మనలను ఈ నిరీక్షణ సిగ్గు పరచదు కదా, సిగ్గుపరిచే దేవుడు కాదు. కాబట్టి ఆయన యందు గురి నిలిపి, ఏమండి, ఆయన యందు విశ్వాసం ఉంచి, దేవా నువ్వు చేయగలవు, మరలా నిలవబెట్టగలవు, మరలా నాకు దయచేయగలవు, మరలా నాకు అనేకమైన మేళ్లతో నింపగలవు, నువ్వు సమర్థుడు, సమర్థవంతమైన దేవుడు అని నిరీక్షణ కలిగి దేవునికి ప్రార్థించి ఆయన యొద్ద నుండి అనేకమైన మేళ్లు మనం అనుభవించే వారముగా ఉండాలని కోరుచు ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు తన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, నీకు వందనాలు. దావీదు జీవితంలో నుండి మీరు మాతో మాట్లాడారు. నీ బిడ్డలని మాటలు విన్నారు, వారిని బలపరచండి, దీవించండి. నీ మాటల ద్వారా ధైర్యాన్ని, నిబ్బరతను నాయనా నీ బిడ్డలకు అనుగ్రహించండి. కృప దయచేయమని యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థన చేయుచున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.